హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పప్పుని ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. ఈ గోంగూర పప్పుని తెలంగాణలో పుంటికూర అని కూడా అంటారండి. చాలామంది పప్పుని చాలా రకాలుగా చేస్తుంటారు, కానీ నేను చూపించినట్టు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను 3 గోంగూర కట్టల్ని లేతగా ఉన్న వాటిని తీసుకున్నానండి. వాటిని ఆకులు తీసేసి శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు కుక్కర్లోకి ఒక కప్పు వరకు కందిపప్పును వేసుకోవాలి. మీరు దీన్ని మొత్తం కందిపప్పుతో కూడా చేసుకోవచ్చండి, కానీ ఇక్కడ నేను పావు కప్పు వరకు శనగపప్పు వేస్తున్నాను. శనగపప్పు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని నీళ్లు పోసి 2-3 సార్లు పప్పుని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా పప్పును కడిగిన తర్వాత ఆ నీళ్ళని తీసేసి మళ్ళీ ఇందులోకి నీళ్లు పోసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 3 కప్పుల వరకు నీళ్ళను పోసుకొని దీంట్లోనే ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. ఒకవేళ మీరు తీసుకునే ఆకులు పెద్దవిగా ఉంటే వాటిని కట్ చేసుకొని పప్పులోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 6 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం, మీరు రుచికి సరిపడా కారం వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఉల్లిపాయని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టేసి ఒక 6 నుంచి 8 విజిల్లు వచ్చే వరకు పప్పు అలాగే గోంగూర కూడా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 6-7 విజిల్ల తర్వాత చూడండి, పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు వాటర్ పోసిన తర్వాత పప్పుని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇక్కడ తీసుకున్న గోంగూర లేతగా ఉన్నది కాబట్టి పప్పుతో పాటు గోంగూర కూడా మెత్తగా ఉడికిపోయింది. చూడండి, పప్పును మెత్తగా మ్యాష్ చేసిన తర్వాత మీకు పప్పు కనుక చిక్కగా అనిపిస్తే కొన్ని వాటర్ పోసుకొని పప్పుని పల్చగా చేసుకొని కలుపుకోవచ్చండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక 2-3 నిమిషాల పాటు స్టవ్ మీద పెట్టి పప్పుని ఉడకనివ్వాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే అండి. దీన్ని స్టవ్ పై నుండి దించేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు పప్పుకి పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పోపు గిన్నె పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచి వేసుకొని దీంట్లోనే ఒక 4-5 వెల్లుల్లిని ఇలా దంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసి కొంచెం కరివేపాకు వేసుకొని పోపును బాగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇది వేడిగా ఉండగానే దీన్ని ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పులోకి వేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే gongura pappu రెడీ అయిపోయింది. దీన్ని తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి.